Praise the Lord, హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనము. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, ఆయన మాట ఇచ్చిన ప్రకారము ఆయన మనతో కూడా ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రించబడితిరి. దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచన కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, ఎప్పుడైతే నజరేయుడైన యేసు క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించామో అప్పుడు దేవుడు మనకు ఆయన సంకల్పం చొప్పున వాగ్దానం చేసిన ఆదరణకర్తను మనకు అనుగ్రహించారు. ఈ ఆత్మ మనలో ముద్రించబడి ఉన్నారు. ప్రియులారా, ఈ ఆత్మ ఎప్పటి వరకు మనలో ఉండును అంటే దేవుని మరలా రాకడ వరకు ఉంటాడు. అయితే నేను ఈ ఆత్మను కలిగి తప్పు చేయొచ్చా అని భక్తుడి సందేహం. ఖచ్చితంగా తప్పు చేయకూడదు. తప్పు అనగా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం తలంచడం, పని చేయటం అన్నమాట. ఒకవేళ దేవుని చిత్తానికి అనగా ఆయన వాక్యానికి వ్యతిరేకంగా మనం ప్రవర్తించిన యెడల మనకు అనుగ్రహించిన ఆ ఆత్మను ఆయన మనలో నుండి ఖచ్చితంగా తొలగించడు. అవును, మీరు విన్నమాట నిజమే. ఆశ్చర్యపోతున్నారా? నేను తప్పు చేసిన ఆత్మ తొలగిపోడా అని అనుకుంటున్నారేమో. తొలగిపోడు, కానీ ఆయన మన నిమిత్తం దుఃఖపడతాడు. ఇదే పత్రిక ఎఫెసీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రించబడి ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, పరిశుద్ధాత్మ మన వల్ల దుఃఖపడితే మనం మనశ్శాంతిని కోల్పోతాము. అన్నీ ఉన్నా ఏమీ లేని వారు అన్నట్లు మన జీవితం ఖాళీ అయిపోతుంది. మరి ఆయన్ని దుఃఖపెట్టకుండా ఆయన చిత్తానుసారంగా బ్రతికేవారిగా మనం ఉండాలి. ఆయన్ని దుఃఖపెట్టే కార్యాలు ఏమైతే ఉన్నాయో వాటిని ప్రార్థించుకొని మనము దేవుణ్ణి అడిగి వాటిని విడిచిపెడదాము. అలాగ విడిచిపెట్టిన యెడల మనము మనశ్శాంతిని కోల్పోము. దేవుడు మనకు అనుగ్రహించిన ఏవి మన దగ్గర నుంచి తొలగిపోవు, అన్నీ మనతోనే ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా మనం మనశ్శాంతిగా జీవిస్తాము, తండ్రిని ఆనందపెట్టేవారిగా ఉంటాము. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, దేవుడు మాట ఇస్తే తప్పే దేవుడు కాదు ఆయన. ఆయన మనం తప్పు చేసినా కూడా బాధపడతాడేమో, కానీ మన లోపల నుంచి ఆ యొక్క పరిశుద్ధాత్మను మాత్రము తొలగించడు. మరి ప్రార్థన చేసుకుందామా? ఏకీభవించండి. దేవా, యుగ సమాప్తి వరకు మాతో కూడా ఉంటానన్న మాట ఇచ్చి మేము ఎన్ని పొరపాట్లు చేసినా మీరు మాకు అనుగ్రహించిన ఆత్మను మాత్రము మా వద్ద నుంచి తొలగించట్లేదయ్యా. కానీ మిమ్మల్ని దుఃఖపెడుతున్నామని మాత్రం మీరు తెలియచేస్తున్నారు. తండ్రి దేవా, మేము మిమ్మల్ని దుఃఖపెట్టే కార్యక్రమాలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని మేము సరిచేసుకునేటట్లు మాకు సహాయము దయచేయండి. యేసు నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, హల్లెలూయా. సదా దేవుని సేవలో మీ సహోదరి Kristhu Kalyan. God bless you all.